Hi friends, welcome to our channel. రైతులకి బిగ్ అప్డేట్, పిఎం కిసాన్ శుభవార్త చెప్పిన కేంద్ర ప్రభుత్వం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంపై మీడియా, సోషల్ మీడియాలో అత్యవసర ప్రచారాలు ఎక్కువైపోయాయి. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు లేనిపోని చెప్పి రైతులకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇది గమనించిన కేంద్ర ప్రభుత్వం స్వయంగా కీలక ప్రకటన చేసింది. తన అధికార వెబ్సైట్లో ముఖ్యమైన నోటీస్ అంటూ ఒక ప్రకటన ఇచ్చింది. తర్వాత అన్ని రకాల అపోహలకు చెక్కు పెట్టనుంది. అందువల్ల ఎప్పుడు మనం ప్రకటనలో కేంద్రం చెప్పిందో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఆ ప్రకటనలో ఏం చెప్పిందంటే, దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులకి పిఎం కిసాన్ పథకాన్ని ఉన్న గైడ్లైన్స్ ప్రకారం ముందస్తు చేసుకోలేదు. వారు అర్హులా ఉన్న అనర్హుల దరఖాస్తులు చేసుకున్నారని, అలాంటి అనుమానాస్పద కేసుల్ని గుర్తించాలని కేంద్రం అధికారంగా చెప్పడం జరిగింది. గమనిస్తే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి తర్వాత భూ యాజమాన్య హక్కులు పొందిన రైతులకే ఒకే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ పిఎం కిసాన్ పొందుతున్న, అంటే భార్య భర్తలు, కుటుంబంలో పెద్ద సభ్యుడు లేదా మైనర్ వంటి వారు పిఎం కిసాన్ పొందుతున్నారని కేంద్రం గుర్తించింది. ఇవన్నీ అక్రమ అని చెప్పి కేంద్రం ఇలాంటి వారిని అనర్హులుగా గుర్తించినట్లు తెలిసింది. అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, పిఎం కిసాన్ లబ్ధిదారుల నుంచి తొలగించిన పేర్లకు సంబంధించిన ఇది తాత్కాలిక తొలగింపే కానీ శాశ్వత తొలగింపు కాదు అని కేంద్రం చెప్పింది. ఇలా తొలగించిన పేర్లకు సంబంధించిన ఫిజికల్ వెరిఫికేషన్ జరుగుతుందని, అది ప్రూవ్ అయితే తర్వాత అర్హులైన వారి పేర్లను తిరిగి జాబితాలో చేరుస్తామని, అర్హులు కాని వారిని మాత్రం మళ్ళీ జాబితా నుంచి పరిస్థితి ఉండదు కానీ కేంద్రం చెప్పింది. ఈ సందర్భంగా రైతుల కేంద్రం సూచన ఏంటంటే, పిఎం కిసాన్ పథకం కింద డబ్బులు పొందుతున్న రైతులు ఇప్పుడు అర్జెంటుగా తమ పేరును జాబితాలో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే ఈ పథకానికి తాము అర్హులమా కాదో తెలుసుకోవాలి. అర్హత వివరాలు P M Kisan website gov in P M Kisan గౌటిన్లోకి entry స్టేటస్లో తెలుసుకోవచ్చు. అలాగే మీ పేరు ఉందో లేదో, తొలగించారో లేదో తెలుసుకోవచ్చు. కేంద్రం చెప్పింది మొబైల్ యాప్ లేదా కిసాన్ మిత్ర చాట్ బాట్ ద్వారా కూడా వివరాలు తెలుసుకోవచ్చని కేంద్రం చెప్పడం జరిగింది. కేంద్రం ఈ నోటీస్ ఇవ్వడానికి బలమైన కారణం ఉంది. ఇటీవల కేంద్రం దేశవ్యాప్తంగా ముప్పై ఐదు పాయింట్ నలభై నాలుగు పాయింట్ రెండు వందల పదమూడు మంది రైతులకు పేర్లను పిఎం కిసాన్ లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించింది. అలా తొలగించిన వారిలో తెలుగు రాష్ట్రాల రైతులు కూడా లక్షల్లో ఉన్నారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో కూడా లక్షల్లో ఉన్నారు. ఇప్పుడు వారంతా తమ తాము అర్హు ఉందో తెలుసుకోవాలంటే, అర్హు అయితే వెంటనే తాము అర్హు అని నిర్ధారించుకునేందుకు మరోసారి దరఖాస్తులు పెట్టుకొని అవసరమైన రుజువు పత్రాలు అప్లోడ్ చేయాలి. ఈ పనికి మొబైల్ ద్వారా చేయొచ్చు లేదా మీ సేవా కేంద్రాల్లో కూడా చేస్తారు.
కేంద్రం ఇరవై ఒక్క విడత పిఎం కిసాన్ నిధులు ఇంకా విడుదల చేయలేదు. ఇప్పుడు విడుదల చేసేది కూడా అధికారికంగా చెప్పలేదు. ఒక అంచనా ప్రకారం నవంబర్ పద్నాలుగున బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వస్తాయి. అవి వచ్చిన తర్వాత ఆ ఎన్నికల్లో బీజేపీ కూటమి గెలిస్తే పిఎం కిసాన్ పథకానికి నిధులు సంవత్సరానికి తొమ్మిది వేల కోట్ల ఇస్తామని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఎన్డీఏ గెలవకపోతే ఇప్పటికే ఆరు వేల చొప్పున ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇరవై ఒక్కవ విడతలు సంబంధించిన రెండు వేల రైతు అకౌంట్లోకి జమ చేస్తారని ప్రచారం జరగడం జరుగుతుంది. పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత డబ్బులకి సంబంధించిన ఇవన్నీ ప్రచారాలే తప్ప ఖచ్చితమైన ప్రకటన లేదు. ఇప్పుడు మనీ రిలీజ్ చేస్తుందో తెలియట్లేదు. కేంద్రం అర్హులైన రైతు పేర్లను తొలగించే అవకాశం, అనర్హులైన వారి ఫోకస్ పెడుతుంది. పూర్తి విపక్ష తర్వాత నిధులు విడుదల చేయాలనే ఆలోచనలో ఉంది. అందుకే ఈసారి ఆలస్యం అవుతుంది. కనీసం యాభై లక్షల మంది రైతులకు అర్హులుగా గుర్తించామని తెలుస్తుంది. దేశవ్యాప్తంగా దాదాపు పది కోట్ల మంది రైతులు ఈ పథకాన్ని పొందుతున్నారు. వీరిలో అనర్హులు పేర్లను తొలగించడం ద్వారా ఆర్థిక భారం తగ్గుతుందని కేంద్రం భావించడం జరుగుతుంది. కేంద్రం పిఎం కిసాన్ పథకానికి ఇరవై ఒక్క విడత నిధులు విడుదల చేసే వరకు రైతులు క్రమం తప్పగానే ఉండాలి. తమ పేరు ఉంచాలో తీసేయాలో చెక్ చేసుకుంటూ ఉండాలి. నిజమైన అర్హులు రైతులకు ఈ తమ పేరు రద్దవకుండా తెలుసుకోవాలి. తప్పనిసరిగా పథకం డబ్బులు పొంది తీరాలి. అందువల్ల ప్రతిరోజు చెక్ చేసుకుంటూ ఉంటే పొరపాటున పేరు కేంద్రం తొలగిస్తే తిరిగి చేర్చేలా అప్లై చేసుకోవచ్చు. ఈ ఈ విషయాన్ని రైతులు పరిశీలించుకోవాలి. స్వయంగా కేంద్రమే వెబ్సైట్లో చెప్పుతుంది కాబట్టి రైతులు ఈ విషయం ఫోకస్ పెట్టడం మేలు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.